Hello friends, I'm Doctor P S Vali. I'm a nephrologist based at Hyderabad. ఈ వీడియోలో పేషెంట్స్కి నెఫ్రాలజిస్ట్కి ఇద్దరు కూడా పనికొచ్చే చాలా ఇంపార్టెంట్ వైటల్ టాపిక్ గురించి తెలుసుకుందాం. ఆ టాపిక్ పేరే పెయిన్ కిల్లర్స్ అండ్ కిడ్నీ. అంటే కిడ్నీ పేషెంట్స్ ఎలాంటి పెయిన్ కిల్లర్స్ వాడచ్చు, ఎలాంటి పెయిన్ కిల్లర్స్ వాడకూడదో చాలా క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ పెయిన్ కిల్లర్స్కి కిడ్నీస్కి మధ్య ఉన్న సంబంధం ఏంటి? పెయిన్ కిల్లర్స్ వాడకుండా ఈ ప్రపంచం ముందుకు కదలదు. మనందరికీ ఎప్పుడోసారి ఏదో ఒక నొప్పి వస్తూ ఉంటుంది. ఆ నొప్పి నుంచి బయటపడాలంటే కొద్ది కాలం పాటు పెయిన్ కిల్లర్స్ వాడుకోవాల్సి వస్తుంది. కానీ ఇవే కొన్ని రకాల పెయిన్ కిల్లర్స్ కిడ్నీ పేషెంట్స్లో మంచివి కావు. ఎందుకోసమంటే కొన్ని రకాల పెయిన్ కిల్లర్స్ వల్ల కిడ్నీ ఫంక్షన్ తగ్గచ్చు. ఆల్రెడీ కిడ్నీ ఫంక్షన్ తగ్గిన పేషెంట్స్కి పెయిన్ కిల్లర్స్ విచ్చలవిడిగా వాడడం వల్ల వారి కిడ్నీ పనితీరు ఇంకా ప్రమాదకరంగా డౌన్ అయ్యే అవకాశం ఉంటుంది. సో పెయిన్ కిల్లర్స్ గురించి కిడ్నీ పేషెంట్స్కి తిరుగులేని కమాండ్ ఉండాలి. మరి ఎలాంటి పెయిన్ కిల్లర్స్ కిడ్నీ పేషెంట్స్లో సేఫ్? ఒకవేళ మీ దగ్గరికి ఎవరన్నా వచ్చి కిడ్నీ ప్రాబ్లం ఉన్నవారిలో సేఫెస్ట్ పెయిన్ కిల్లర్ ఏంటి అంటే దానికి ఆన్సర్ తిరుగు లేకుండా పారాసెటమాల్ అని చెప్పాలి. ఎస్, పారాసెటమాల్ ఒక ఫీవర్ ట్యాబ్లెట్ మాత్రమే కాదు. పారాసెటమాల్ కేవలం జ్వరాన్ని తగ్గించదు, కానీ పారాసెటమాల్ ఒక రెస్పెక్టబుల్ పెయిన్ కిల్లర్. ఈ పారాసెటమాల్ వల్ల కిడ్నీ మీద అసలు ఏమీ ఇంపాక్ట్ ఉండదు. సో కిడ్నీ పనితీరు తగ్గిన పెద్దవారిలో age more than sixteen years ఒక రోజులో పారాసెటమాల్ ట్యాబ్లెట్ మూడు సార్లు కానీ నాలుగు సార్లు కానీ నిరభ్యంతరంగా వేసుకోవచ్చు. అంటే లివర్ పనితీరు బాగున్నంతకాలం ఒక kidney failure పేషెంట్ కావచ్చు, సీకేడీ పేషెంట్స్ కావచ్చు, లేక మరి ఎలాంటి కిడ్నీ పేషెంట్స్లో కావచ్చు, ఒక రోజులో three or four paracetamol tablets వాడచ్చు. అది ఫైవ్ హండ్రెడ్ డోస్ అయినా పర్లేదు, లేక సిక్స్ ఫిఫ్టీ డోస్ అయినా కావచ్చు. ఒక రోజులో త్రీ ట్యాబ్లెట్స్ ఫోర్ ట్యాబ్లెట్స్ దాకా నిరభ్యంతరంగా వాడుకోవచ్చు. Therefore safest pain killer kidney పేషెంట్స్లో paracetamol. Second one, పారాసెటమాల్తో పాటు కిడ్నీ పేషెంట్స్ ఎలాంటి పెయిన్ కిల్లర్స్ వాడుకోవచ్చు? పారాసెటమాల్ కాకుండా ఇంకేదైనా సేఫ్ ఉంది అంటే అవి క్రీమ్స్, అంటే డైక్లోఫెనాక్ జెల్ కావచ్చు, స్ప్రేస్ కావచ్చు, లేక ఇంకేదైనా వల్నీ లాంటి స్ప్రేస్ కావచ్చు. ఇవన్నీ కూడా కిడ్నీ పేషెంట్ నిరభ్యంతరంగా రోజుకి రెండు మూడు సార్లు హ్యాపీగా నొప్పున్న ఏరియాలో స్ప్రే చేసుకోవచ్చు లేక పూసుకోవచ్చు. ఇవి కూడా సేఫే. దీంతోపాటు ట్రమడాల్ అన్న మందు కిడ్నీ పేషెంట్స్లో సేఫ్. అంటే ట్రమడాల్ అనేది చాలా గొప్ప పెయిన్ని తగ్గించే మెడికేషన్.
ఈ మెడికేషన్ కూడా కిడ్నీ పేషెంట్స్ని వాడుకోవచ్చు. కానీ చాలా క్లియర్గా చెప్తున్నాను, ఈ ట్రమడాల్ అన్న మందుని ప్రిస్క్రిప్షన్ లేకుండా మెడికల్ షాప్లో ఇవ్వరు. ఇచ్చినా అది చట్ట ప్రకారం నేరం. అంటే కిడ్నీ పేషెంట్స్కి సేఫే, కానీ in the broad interest of society అదొక మత్తు పదార్థం లాంటిది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ రెగ్యులేషన్స్ చాలా టైట్గా ఉంటాయి. అన్లెస్ మీకు ఎవరన్నా డాక్టర్ ప్రిస్క్రిప్షన్లు రాస్తే తప్ప మెడికల్ షాప్లో మీకు ట్రమడాల్ ఇవ్వరు. సో మీకు ఏదైనా నొప్పి వచ్చినా మీరు దగ్గరలో ఉన్న ఫిజిషియన్స్ని కావచ్చు, లేక నెఫ్రాలజిస్ట్ని కావచ్చు, లేక ఎనీ రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్ దగ్గరికి వెళ్ళి మీ ప్రాబ్లం చెప్పి వారి సలహాలకు అనుగుణంగా వారి ప్రిస్క్రిప్షన్ లెటర్ హెడ్ మీద ట్రమడాల్ ట్యాబ్లెట్ తీసుకొని మెడికల్ షాప్లో తీసుకోవాల్సి వస్తుంది. కానీ మీరెందుకు మీరు వెళ్ళి మెడికల్ షాప్లో ట్రమడాల్ అడిగితే ఖచ్చితంగా ఇవ్వరు, ఇవ్వడం కూడా తప్పు. గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక అంశం, ట్రమడాల్ కిడ్నీ పేషెంట్స్లో సేఫ్, హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా వాడుకోవచ్చు. కానీ దీనివల్ల ఒక టెన్ పర్సెంట్ మందికి వామిటింగ్ సెన్సేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే ఎప్పుడు ఈ ట్రమడాల్ ట్యాబ్లెట్ వాడినా చాలా వరకు మేము ఈ ట్రమడాల్ ట్యాబ్లెట్స్తో పాటు ఏదో ఒక వామిటింగ్ ట్యాబ్లెట్ని కూడా పక్కన రాసి ఉంచుతాం, ఒకవేళ వామిటింగ్స్ వస్తే ఇది కూడా వేసుకోమని. లాస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, ఎలాంటి పెయిన్ కిల్లర్స్ కిడ్నీ పేషెంట్స్ వాడకూడదు. కిడ్నీ పేషెంట్స్ కొన్ని రకాల పెయిన్ కిల్లర్స్ జోలికి అస్సలు వెళ్ళకూడదు, చాలా దూరంలో ఉండాలి. వాటిని ఎన్ఎస్ఏఐడిస్ అంటారు. ఈ ఎన్ఎస్ఏఐడిస్ ఫ్యామిలీ చెందిన పెయిన్ కిల్లర్స్లో మోస్ట్ ఇంపార్టెంట్ డైక్లోఫెనాక్. డైక్లోఫెనాక్తో పాటు అసెక్లోఫెనాక్ కావచ్చు, Ibuprofen కావచ్చు, వీటిని బ్రూఫెన్ అంటారు, ఆర్ కిట్రాల్ కావచ్చు. ఇవన్నీ కూడా ఇంకా డయాలసిస్ స్టేజ్కి రాని కిడ్నీ పేషెంట్స్ అస్సలు వాడకూడదు. ఎందుకంటే వీటి వల్ల మీ క్రియాటిన్ పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇదే డయాలసిస్ స్టేజ్కి వచ్చాక వారంలో రెండు సార్లు మూడు సార్లు డయాలసిస్ స్టేజ్ చేసుకునే క్రమంలో ఈ టాబ్లెట్స్ అప్పుడప్పుడు వాడచ్చు. కానీ డయాలసిస్ స్టేజ్కి రాని కిడ్నీ పేషెంట్స్లో మాత్రం ఈ డైక్లోఫెనాక్, అసెక్లోఫెనాక్, బ్రూఫెన్, కిట్రాల్ అనే టాబ్లెట్లు వాడకూడదు. సో ఫ్రెండ్స్, పెయిన్ ఒక యూనివర్సల్ ఎమోషన్. మనందరికి కూడా ఎప్పుడోసారి పెయిన్ వస్తూ ఉంటుంది. దేవుడు పెయిన్ అన్న ఫీలింగ్ తయారు చేసిందే మనల్ని మనల్ని కాపాడుకోవడానికి. సో పెయిన్ ఎలా ఉంటుందో పెయిన్ కిల్లర్స్ కూడా మనకు అంతే అవసరం. కిడ్నీ పేషెంట్స్ కూడా మిగతా అందరి మనుషుల్లాగే ఎప్పుడో ఒకసారి చిన్నదో పెద్దో నొప్పులు వస్తూ ఉంటాయి. సో నొప్పుల టాబ్లెట్లు వాడాల్సిన అవసరం ఉంటుంది. అందుకే ఈ వీడియోలో ఉన్నంతలో క్లారిటీగా ఎలాంటి పెయిన్ కిల్లర్స్ సేఫ్, ఎలాంటి పెయిన్ కిల్లర్స్ సేఫ్ కాదో చెప్పే ప్రయత్నం చేశాను. Hope that this video will be helpful to all of you.